నమస్తే అక్క.
నమస్తే అండి.
హరిహర వీరమల్లు ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
మాకైతే అది మాటలతో అయితే చెప్పలేము, చాలా చాలా బాగుంటది అనుకున్నా. ఎందుకంటే సాంగ్ కానించి ఆ యాక్టింగ్ ఎవ్రీథింగ్, పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా రచ్చే బాగుంటది.
సినిమాని చాలా మంది ఆపాలని చూస్తున్నారు కదా, దానికి ఏమంటావు?
ఆడ అమ్మ మొగుడు
ఆ, ఆ,
అందరికి కలిపి పవన్ కళ్యాణ్ అందరికీ కలిపి వాళ్ళ అమ్మాయి అందరినీ ఇది బరాబర్ పెట్టచ్చు.
ఆ,
నాకేం కామెంట్లు వచ్చినా నీకు ఏరేరు వచ్చినా మీ కారు కూడా పడదు. లక్ష్మి లోకల్ పిల్ల కృష్ణకాంత్ పార్క్ దొరుకుతుంది, మీ ఇష్టం.
ఉమ్. సరే, పవన్ కళ్యాణ్ ని చాలా వరకు చూస్తున్నాం, చాలా నెగిటివిటీ ఉంది హరిహర వీరమల్లుకి. సో ఎందుకంటారు?
ఎందుకంటే ఆయన ఎదుగుతున్నాడు కదా, ఎదిగి కొద్ది దాన్ని ఇంకా దించారు దించారని చూస్తున్నాడు. ఆయన ఇంకా వీళ్ళందరూ మీద పడి కొద్ది ఈయన ఇంకా పైకి లెగుస్తూనే ఉంటాడు. ఆయన ఒక బుల్లెట్ లెక్క.
ఓవరాల్ గా పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు? హరిహర వీరమల్లు గురించి బ్లాక్ బస్టర్ అవుతుందా?
సూపర్ అవుతుంది. ఆయన ఉండటమే, ఆయన అడుగు పెడతామే సూపర్. ఇంకా సినిమా సూపర్ అవ్వకుండా ఎందుకు ఉంటుంది?
సో కళ్యాణ్ గారిని ఆపే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఆ నోట్లో
ఆ, ఓకే.
ఎడం కాలు చెప్పు, ఓకే, ఎడం కాలు చెప్పు.
ఆ, ఆ.
నా కొడక పవన్ కళ్యాణ్ ఏ యూతులైనా సరే నెంబర్ 1 ఉంది ఆయనకి. ఒకప్పుడు ఏం చేశాడు ఏం చేశాడు ఎన్ని చేయలే, రోడ్లు వేపిస్తున్నాడు, ఇంకా చాలా చేస్తున్నాడు. మన దేనికి మన సోదరు చనిపోతే వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా అక్కడే ట్రోల్ చేశారు. మీ ఇద్దరు హీరోయిన్ హీరో అనుకుంటున్నారా అది ఇది అని అడిగారు. ఆయన ఎలా వెళ్ళాడు? ఒక అన్నలాగా ఒక కొడుకులాగా వెళ్ళి వాదారుస్తుందని కూడా చెత్తగా పెట్టారు. మీ అమ్మ కొడుకు కాల మీకోసం ఆయన అక్కడ ఎక్కడ బోర్డర్ లో చనిపోయాడు. ఆయనకి ఇంత రెస్పాన్సిబిలిటీ ఉందా? లేదు. దానికి మళ్ళీ బ్యాడ్ కామెంట్, మళ్ళీ అతను డబ్బులు ఇచ్చాడు, మళ్ళీ ఇంకా వాళ్ళకి ఏమేం చేయాలో అన్ని కూడా చేశాడు ఆయన. కానీ అందులో ఉన్నది మంచి మనసు అర్థం చేసుకుంటలేదు, దానికి కూడా ట్రోల్ తెచ్చి దొక్కుతున్నారు. మీ అమ్మ తల్లి పాలలో కూడా వేరే విధంగా చూసుకునే లోపల.